ముందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ ప్రభు పేరట శుభాభివందనములు తెలియపరుస్తుంటున్నాను. ఈ సమయంలో మరో ముఖ్య అంశంతో మీ ఎదుటిని వచ్చి ఉన్నాను. దయచేసి శ్రద్ధ వహించి ఈ మాటలు వినవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. మనం అందుకు గాను ఒక మాట బైబిల్ గ్రంథంలో నుంచి అపోస్తులు మాట్లాడినటువంటి ఒక మాటను కొరింథీయులు రాస్తూ పదకొండో అధ్యాయం పదకొండో అధ్యాయం మొదటి వచనం చదువుకుంటున్నాం. నేను Christ ను పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడవైన యేసురాజా, చదవబడిన ఈ లేఖన భాగం చేత మా హృదయాలతో నువ్వు మాట్లాడి మాకు కావలసిన వాక్య సందేశాన్ని అందించి మా అనుదిన జీవితంలో మేము అన్వయించుకోలాగిన ప్రభు నీ ఆత్మ చేత మమ్మల్ని ప్రేరేపితులను చేసి మరింత మేము ఆత్మీయతలోనికి నడిచేటువంటి భాగ్యం మాకు కలిగించమని నీకే ఘనత మేము ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియమైనటువంటి వారారా, ఈ సమయమందు మనము చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగము, నేను Christ ను పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి అన్నమాట పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ చెప్తుంటున్నాడు. చూడండి, ఈ మాట పలకడం అంత సులువైనటువంటి విషయం కాదు. ఎందుకనంటే Christ ను పోలి నడుచుకోవడము అంత ఆషామాషి కాదు. మరి Christ ను పోలి నడుచుకొనుచున్నాను అని చెప్పి సంఘమునకు ఒక మార్గనిర్దేశకం చేస్తూ ఏమంటున్నాడంటే, కనీసం నన్ను చూసైనా మీరు నడుచుకోవాలి అని చెప్పి చెప్తుంటున్నాడు అన్నమాట. అంటే ఈ యొక్క మాట మరి పౌలు భక్తుని యొక్క జీవితము అద్దం పట్టే విధంగా ఉండి ఉన్నది. అంటే యేసు ప్రభు లాగా జీవించటము అనేటువంటిది నేర్చుకుంటున్నటువంటి వాడు, నేర్చుకున్నవాడు అపోస్తలుడైన పౌలు. అంతిమంగా ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి Christ ను పోలి నడుచుకోవడమే మనకు దేవుడు ఇచ్చేటువంటి ఒక విధి లేదా ఒక ఏర్పాటు, దేవుడు కోరుకున్న ఉద్దేశం. అయితే దురదృష్టవశాత్తు ఆ దినాల్లో Christ ను పోలి నడుచుకున్నారు కానీ భక్తులు నేటి దినాల్లో Christ ను పోలి నడుచుకొనుచున్నారా? నేను Christ ను పోలి నడుచుకునుచున్నాను గనక మీరును నన్ను పోలి నడుచుకోవాలని చెప్పి చెప్పగలరా అనంటే నేటి దినాల్లో మనం అలాంటి ఆలోచన పెట్టుకోవడానికి వీల్లేదు. ఎందుకనంటే మరి నేటి దినాల్లో క్రైస్తవత్వం అనేటువంటిది చాలా మట్టుకు ఏ విధమైనటువంటి ఒక నాణ్యత కలిగినటువంటి క్రైస్తవత్వంగా కనబడడం లేదు.
ఎందుకనంటే ఈ దినాల్లో మనం తినేటువంటి తిండి, త్రాగేటువంటి నీళ్ళల్లో ఏ విధంగా గాలిలో, నీరులో సమస్తం కలుషితమైనటువంటిది నిండిపోయిందో, అలాగే మన క్రైస్తవ జీవితంలో కూడా అలాంటి కలుషితమే నిండిపోయింది. చెప్పే సేవకుడు లేదా చేసేటువంటి సేవకుడు ఆ సేవ కలుషితంగానే ఉండి ఉన్నది. విశ్వాసులు విశ్వాస ఆ యొక్క సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు కూడా వారు కూడా కలుషితంగానే ఉండి ఉంటున్నారు. అయితే ఇది ఎంతో దురదృష్టకరము. అయితే నేటి దినాల్లో మరి క్రీస్తును పోలి నడుచుకునేటువంటి వారు లేరని చెప్ప చెప్పలేము. కానీ ఈ దినాల్లో మాత్రం చాలా మట్టుకు ప్రజలు క్రీస్తును పోలి నడుచుకోవడానికి ఏమాత్రం కూడా సుముఖంగా లేరు. కాబట్టి ఈ దినాన మనము ఒక చక్కని మాట బైబిల్ గ్రంథంలో నుంచి మరికొన్ని సంగతులు మనము మాట్లాడుకుందాం, చదువుకుందాం. ఒక మాట అపోస్తుల కార్యంలో నుంచి అపోస్తుల పౌలు మరి ఒక మాట ఏమన్నాడంటే ఇరవై నాలుగవ అధ్యాయంలో నుంచి అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు పదహారు వచనం మనం చదువుకుందాం. ఈ విధమున నేను దేవుని ఎడల మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షికి లేదా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను అని అన్నాడు. అంటే ఎల్లప్పుడూ నా మనస్సాక్షికి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం చేసుకున్నాడట. ఎవరెవరి ఎదుట అని అంటే దేవుని ఎదుట, మనుషుల ఎదుట. మనుషుల ఎదుట, దేవుని ఎదుట తన మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు ప్రవర్తించాడట, అభ్యాసం చేసుకున్నాడట. అంటే ఎంత మంచి విషయం చెప్పాడు ఇక్కడ. అంటే మన యొక్క జీవితంలో మనం పౌలు నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి ఏంటిదనంటే కేవలం ఒక మనుషుల ఎదుటనే కాకుండా అటు దేవుని ఎదుట, అటు దేవుని ఎదుటనే కాకుండా అటు మనుషుల ఎదుట మనము మనస్సాక్షికి మరి కల్మషము తోచకుండా లేకపోతే నిర్దోషమైనట్టుగా మనము మెదులుకోవాలని చెప్పి లేదా మెలగాలని చెప్పి లేఖనం సెలవిస్తుంది. ఎందుకనంటే మన సావాసం మనుషులతోనే ఉన్నది కనుక మనం వారికి వారి ఎదుట మంచి వ్యక్తులుగా ఉన్నప్పుడు మాత్రమే మనము సరైనటువంటి జీవితం జీవించగలిగినటువంటి వ్యక్తులం అవుతాం. అప్పుడు మన యొక్క మనం నమ్ముకున్న దేవుడు కూడా మన ఎడల సంతుష్టి చెందుతుంటాడు అనమాట. కానీ నేటి దినాల్లో మరి మనస్సాక్షికి నిర్దోషమైనట్టుగా బ్రతకడం లేదు చాలామంది. మన మన మనసాక్షికి నిర్దోషమైనటువంటి వ్యక్తులుగా జీవించటం లేరు. ఎందుకనంటే వారి మనస్సాక్షి అట ఏమైపోయింది? మొదటి తిమోతులు రాసిన పత్రిక, తిమోతులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మరి మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం, లేకపోతే మూడో వచనం చదువుకుందాం. అబద్ధికులు ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గల వారై వివాహము నిషేధించు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్ వస్తువులను కొన్నిటిని తినుట మానవులని చెప్పుదురు అన్నమాట చదువు చదువుకుంటున్నాం. అంటే ఇక్కడ నేను తీసుకోవాల్సిన మాట ఏంటిదంటే, అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి కలిగినటువంటి వారై ఉన్నారట. అబద్ధికులు అంతేకాకుండా వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగినటువంటి వారై ఉన్నారు కనుక వారు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల వారుగా లేరు. సత్య విషయమై అనుభవం కలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి వారుగా లేరు. మీది వచనం ఏం చెప్తుందంటే, విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. అంటే ఆత్మ తేటగా ఏం చెప్తున్నాడంటే, వారు వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగినటువంటి వారై ఉన్నారు కనుక వారు అనుభవ జ్ఞానం లేనటువంటి వారుగా ఉంటున్నారు కనుక వారు ఏమైపోతుంటున్నారని అంటే వారు మరి భ్రష్టులైపోతున్నారట. ఎందుకు భ్రష్టులైపోతుంటున్నారు అని అంటే, వారు వారి యొక్క హృదయము లేదా వారి యొక్క మనస్సాక్షి మన వాత వేయబడిందిగా ఉంటుంది, అంటే దెబ్బతిన్నదిగా ఉంటున్నది అన్నమాట. వారి హృదయము అంతా కూడా దెబ్బతిన్నదిగా ఉంటున్నది. చూడండి, ఎవరైనా దెబ్బతింటే ఆ వ్యక్తి కుంటివాడు అవుతాడు, కన్నుకు దెబ్బతింటే గుడ్డివాడు అవుతాడు. అంటే ఒక మనస్సాక్షిగా దెబ్బతింటే మనసు కూడా పనిచేయలేని స్థితిలో అవుతుందన్నమాట. అది ఎలా పనిచేయాలో అలా పనిచేయకుండా అది దెబ్బతిన్నది కాబట్టి ఆ యొక్క మనస్సాక్షి సరిగా పనిచేయడం లేదు కనుక అతని యొక్క ఆత్మీయ దెబ్బతింటున్నది, లేదా ఆత్మ ఆత్మీయ జీవితం అంతా కూడా మరి సరైనదిగా ఉండటం లేదు. కనుక ఇప్పుడు ఈ మనస్సాక్షి అనేటువంటిది సరిగా ఉండాలని చెప్పి చెప్తుంటున్నాడు. ఈ మనస్సాక్షి విషయంలో మరి నిర్దోషంగా ఉండాల ఉండడానికి బైబిల్ ఏం చెప్తుంది? నిర్దోషంగా ఉండడానికి బైబిల్ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఏం చెప్తుందంటే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చదువుకుందాం. పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మనస్సాక్షికి కల్మషము తోచకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయమును గలవారము నిర్మలమైన ఉదకముతో స్నానం చేసి శరీరమును గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానం చేరుదాము అని చెప్పి రాయబడ్డది. అంటే ఇక్కడ మనం ఒకటే విషయం అర్థం చేసుకోవాలి, మనస్సాక్షి కల్మషము తోచకుండా ఉండడానికి, అంతేకాకుండా విశ్వాస విషయంలో సంపూర్ణత నిశ్చయత కలిగినటువంటి వారుగా ఉండటానికి, యథార్థమైన హృదయం కలిగి ఉండటానికి మనకు ఏమవసరమట? ప్రోక్షింపబడిన హృదయం గల వారు ఉండటానికి నిర్మలమైన ఉదక స్నానము, అంటే నిర్మలమైన వాక్యము కావాలి మనకు. వాక్యమే మనల్ని సరి సరిదిద్దుతుంది అన్నమాట. అంటే ఇప్పుడు వాక్యాన్ని మనం చేతపట్టుకొని వెళ్ళేటువంటి వ్యక్తులు తమను తాము మనస్సాక్షికి కల్మషము తోచకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. అంతేకాకుండా యథార్థంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ప్రోక్షింపబడిన హృదయం గల వారై ఉండటానికి, నిర్మలమైనటువంటి వ్యక్తులుగా ఉండటానికి ఇష్టపడతారు. కానీ మరి ఇలా కాకుండా వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయట? వారి జీవితాలు ఎలా ఉంటాయనంటే మరి నిర్మలత్వం వారిలో ఉండదు, మనస్సాక్షి కల్మషం తోసినట్టుగా ఉంటుంది. అంతేకాకుండా యథార్థత వారిలో ఉండదు. అంతేకాకుండా మరి ప్రోక్షింపబడిన హృదయం ఉండదు. ఇలా వారు ప్రతి విషయములో తప్పిదము చేస్తున్నటువంటి వారుగా ఉంటారన్నమాట. అలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందనంటే వారు సరి అయినటువంటి ఆత్మీయ జీవితం కొనసాగింపలేరు. అందుకొరకు మరి యోబు యోబు గ్రంథంలో మనం చూసినట్టయితే యోబు ఒక చక్కని మాట చెప్తుంది. ఇరవై ఏడు అధ్యాయము ఆరో వచనం మనం చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఆరో వచనం చదువుకుందాం. నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను గద్దింపదు. ఇప్పుడు యోబు ఏమంటున్నాడంటే, నీతిని నేను గట్టిగా పట్టుకున్నా ఎప్పుడు వదలడం లేదు. నేను ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, శరీర సంబంధమైనటువంటి వచ్చినా, మానసిక సంబంధమైన వచ్చినా, ఏ రకమైనటువంటి బాధలు వచ్చినా కానీ కూడా నేను నీతిని వదలడం లేదు అన్నట్టుగానే తను తన భార్య మానసికంగా ఇబ్బంది పెట్టింది. అంతేకాకుండా సైతాను తనకు అనారోగ్యం కలిగించి మరి తాను ఒక పెంట కుప్పలో కూర్చుండి మరి తన యొక్క కురుపులను లేకపోతే తనకు పట్టినటువంటి ఏదైతే అనారోగ్యం ఉన్నదో మరి పెంకుతో మరి గోక్కునేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాంటి పరిస్థితులు వచ్చినా కానీ కూడా తాను నీతిని వదలలేదు. ఇంకేమంటున్నాడు, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను గ నిందింపదు. నేను ఏదైతే ప్రవర్తిస్తుంటున్నానో నా హృదయము లేకపోతే నా మనస్సాక్షి నన్ను గద్దింపదు. నా హృదయం నన్ను గద్దింపదు అని అంటే తన యొక్క హృదయం యొక్క ధ్వని లేదా తన యొక్క హృదయం యొక్క చప్పుడు శభాష్ నువ్వు మంచి పనులు చేస్తున్నావు అని చెప్పి ఈ యొక్క యోబు యొక్క హృదయమే తనతో మాట్లాడుతున్నది అనమాట. అట్లా మాట్లాడుతుంటున్నప్పుడు యోబు మరింత సంతోషంగా తాను మంచి పనులు చేయగలుగుతున్నాడు. ఇప్పుడు ఈ రోజుల్లో మనస్సాక్షి కల్మషం తోచే విధంగా చాలామంది జీవిస్తుంటున్నారు. మనస్సాక్షి ఇది మంచిదిరా, ఇది చెడురా అని చెప్పి కొంత మట్టుకు మనకు బోధిస్తూ నువ్వు ఈ చెడు పని చేయకూడదు అని చెప్పి నీ మనస్సు లేదా నీ మనస్సాక్షి గద్దించినప్పుడు ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా అదే చేయకూడనటువంటి పాపాలు చేస్తూ, లత్కోరు పనులు చేస్తూ, దొంగతనం చేస్తూ, మోసం చేస్తూ, విచారం చేస్తూ, ఇతరులను తిడుతూ లేకపోతే ఇతరులను బాధిస్తూ ఏదైతే మనం చేస్తుంటున్నామో దాన్ని బట్టి ఏమైపోతుందనంటే నీ మనస్సాక్షి వాత వేయబడినదిగా ఉండి ఆ వాత వేయబడినటువంటి ఆ యొక్క మనస్సాక్షి చేత నువ్వు సరైన జీవితం జీవించలేక దేవుని ఎదుట దోషివైపోతున్నావు అన్నమాట. అందుకోసం గర్వానికి ముందు నాశనం నడుస్తున్నట్టు నువ్వు మరింత గర్వాంధుడవైపోయి నువ్వు చేసే పనులు నీది నీకే తెలియక మరి ఒక మతి భ్రమించినటువంటి వ్యక్తిగా నువ్వు పాపం చేస్తూ ముందుకెళ్తుంటున్నావు. కాబట్టి విశ్వాసి అయినా సేవకుడైన నేటి దినాల్లో సంఘమంతా భ్రష్టు పట్టడానికి గల కారణం ఏంటిదనంటే, విశ్వాసులు చర్చికి వెళితే నాకేదో మేలు కలుగుతుంది అని చెప్పి వాళ్ళ స్వ తమ స్వార్థం చూసుకుంటే ఐహికమైనటువంటి, అలాగే సేవకుడు కూడా నలుగురు విశ్వాసులు వస్తే వారి చేత నేను ఏం రాబట్టాలి, నేను ఎలా బ్రతకాలి అని చెప్పి ఐహికంగానే ఆలోచిస్తున్నాడు తప్ప మరి ఆత్మీయంగా మరి పరసంబంధమైనటువంటి విధంగా ఆలోచించడం లేదు. కాబట్టి ఇప్పుడు ఏమైపోతుంది అని అంటే ఇద్దరు కూడా స్వార్థపరులైపోయి ఆత్మీయత అనేటువంటిది లేకుండా, మరి నాయకత్వం యొక్క లక్షణాలు ఈ సేవకుల్లోనూ లేకుండా ఆ సంఘం అంతా కూడా భ్రష్టు పట్టిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూడండి, నేటి దినాల్లో మనం లోకంలో చూసినప్పుడు ఉద్యోగి కానీ లేకపోతే ఒక ఎన్నుకోబడినటువంటి రాజకీయ నాయకుడు కానీ వారు ఏదైనా ప్రజా వ్యతిరేకమైనటువంటి కార్యాలు కార్యకలాపాలు లేదా తప్పులు చేసినప్పుడు చట్టం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఆ వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే ఎవరైనా కేసు పెడితే ఆ కేసు చేత విచారణ ఉంది, అతడు తప్పు అని తేల్చినప్పుడు అతడు ఆ యొక్క పదవి నుంచి పదవి భ్రంశం చెంది చివరికి వస్తే తాను మరి శిక్షించబడతాడు, లేదా తాను జీవితకాలం ఎల్లా కూడా ఆ పదవి చేపట్టకుండా అతన్ని బర్తరఫ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనము గుర్తించాల్సిన విషయం ఏంటంటే, లోకములో అలాంటి సిస్టము మనకు రాజ్యాంగం కల్పించినప్పుడు ఒక సంఘములో జరుగుతున్నటువంటి అక్రమాలు ఏదో ఒక మూలన ఏదో ఒక చోట ఒక సేవకుడు చేసే అక్రమాలు మరి దాన్ని అరికట్టేది ఎవరు? ఆ యొక్క సేవకుని బదలాయించేది ఎవరు? కనీసము ఆ సేవకునికి శిక్ష విధించేది ఎవరు?
కాబట్టి నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు సత్యము అనేటువంటి స్థాపన జరగాలని అంటే, ఒక నీతికి మంచితనానికి చోటు దొరకాలని అంటే ఆ వ్యక్తి అయినా మారాలి, లేకపోతే అందులో ఎవరైనా విజ్ఞులైన వారు, దైవ పిలుపున్నటువంటి వారైనా లేచి మరి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాటును కలిగించాలి. అప్పుడు ఆ సంఘము మరలా మంచి గాడిన పడి దేవుడు కోరుకున్నటువంటి మార్గంలో నడుస్తుంది. అప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. ఇప్పుడు దురదృష్టం ఏంటిదనంటే ఈ సేవకులు ప్రతి విషయంలో కూడా మోసపోయేది ఏంటంటే, మోసం చేసేటువంటి సేవకులు నమ్మి జీవితానికి అర్థం లేకుండా మరి బ్రతుకులు వెళ్ళబుచ్చేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అయితే ఇది అంతటి కారణం ఏంటిదనంటే కొందరు ఇలాంటి సేవకులు దుష్ దుర్మార్గులైనటువంటి కొందరు సేవకులు ఉంటారు. ఆ వారికి వీళ్ళు వంత పాడేటువంటి గలం కూడా కొంతమంది అందులో నుంచే పుడతారన్నమాట. అట్లాంటి వ్యక్తులకు ఇలాంటి వ్యక్తులు మరి సాయం చేసినప్పుడే అలా జరుగుతుంది. ఇప్పుడు ఒక ప్రభుత్వము ఎన్నుకున్నప్పుడు ఆ ప్రభుత్వం సరిగా పనిచేయకపోతే ఆ వ్యక్తి ఎవరైతే ప్రధానమంత్రో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఉన్నాడంటే ఆ ఐదేళ్ళు మనం బాధ ఉంటాం. ఐదేళ్ళు బాధ ఉండి అతడు అతని ఆగడాలు, అతని యొక్క అరా అరాచకాలు చూసి మరో ఎలక్షన్ వచ్చినప్పుడు అతన్ని తీసేసి లేదా అతనికి ఓటేయకుండా మనకు కావలసిన వ్యక్తి క్యాండిడేట్ మనం ఎన్నుకొని మనకు మంచి పరిపాలన అందించాలని ఆశిస్తాం. కానీ సంఘరీత్యా ఆలోచించినప్పుడు, ఇది ఆధ్యాత్మికంగా ఆలోచించినప్పుడు, దేవుని సేవకు సంబంధించి ఆలోచించినప్పుడు ఒక సేవకుని తొలగించడం ఎవరి తరం కాదు. కాబట్టి ఇదంతా కూడా ఆర్గనైజ్డ్గా జరుగుతుంది. కాబట్టి అట్లాంటి వ్యక్తులను ఎదిరించడం ఒకే ఒక పని ఏంటిదనంటే అందులో నుంచి బయటికి రావడమా, లేదా అందులో విజ్ఞులైనటువంటి వారు లేచి ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు చేయడమా చేయాలి. ఎందుకనంటే ఇది చాలా దురదృష్టకరము, ఇది చాలా దురదృష్టకరము. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, ఒక మాట మనం బైబిల్ గ్రంథంలో చదువుకుందాము. సామెతల గ్రంథంలో ఒక చక్కని మాట, ఇరవై ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మరి రెండవ వచనం మనం చదువుకుందాము. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషించుదురు. అంటే నీతిమంతుడు లేకపోతే నీతిమంతులు అని అనుకుందాం, లేకపోతే ఒక నీతిమంతుడైన సేవకుడు ప్రబలినప్పుడు అంటే గొప్పవాడైనప్పుడు, మంచి వ్యక్తి అయినప్పుడు, లేదా అతడు మంచి సేవ చేస్తుంటున్నప్పుడు ప్రజలు సంతోషిస్తారు. దుష్టులు ఈ ఏలునప్పుడు అంటే దుష్టులు కనుక ఒకవేళ ఏలుబడిలోకి వచ్చేసారు అనుకో, ప్రజలు నిట్టూర్పు విడుచుదురు అని చెప్పి మనం చూస్తుంటున్నాం. చూడండి, ఒక చిన్న మాట. సౌలు జీవించిన కాలం అంతా కూడా, లేదా సౌలు యొక్క పరిపాలనలో దేశం దేశమంతా కూడా అశాంతికి లోనైందని చెప్పి మనం చదువుతుంటున్నాం. అంటే వాళ్ళందరూ నిట్టూర్పు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే దావీదు ఎప్పుడైతే రాజయ్యిండో మరి దేశమంతా శాంతి సామరస్యాలతో నడిచిందని చెప్పి మనం బైబిల్లో చూస్తుంటున్నాం. అంటే ఒక వ్యక్తికి ఉండేటువంటి ఒక ప్రభావం ఎంత గొప్పగా ఉన్నదో చూ ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఆ యోసేపు పరిపాలించినప్పుడు దేశం ఐగుప్తు దేశంలో శాంతి నెలకొన్నది. కానీ యోసేపు తర్వాత ఒక క్రూరుడైనటువంటి ఫరో వచ్చినాక తర్వాత అక్కడ బాధలు మొదలైనవి. కాబట్టి ఇప్పుడు ఏదైనా ఒక చిన్న ఆర్గనైజ్, ఒక వ్యవస్థ, ఒక చిన్న సంఘము లేకపోతే ఇంకేదైనా కావచ్చు, అక్కడ వ్యక్తి యొక్క గొప్పతనం ఉంటుంది. ఆ వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటే అతడు నిజమైనటువంటి సేవకుడు అయితే అక్కడ సంఘము బాగుంటుంది, మంచి సేవ ఉంటుంది, నీతి న్యాయం జరుగుతుంది, మరి నిస్వార్థమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కానీ అదే వ్యక్తి మరి దుర్మార్గుడైతే భరించాల్సిందే, బాధను భరించాల్సిందే. అందుకొరకు ఏది ఏ కార్యక్రమం అయినా కానీ ఏ పని అయినా కానీ కూడా ఒక సేవకుడు అనేటువంటి వ్యక్తి గొప్ప మంచి వ్యక్తిగా ఉండాలి. ఎందుకనంటే యేసు ప్రభువునే లోకానికి చూపించేటువంటి వ్యక్తిగా ఉండాలి, లేకపోతే అంత వృధాయి. మరి ఇప్పుడు ఇలాంటి సేవకులు ఏం చేస్తారు అని అంటే వాళ్ళు ఏం చేయరు. సంఘాన్ని మాత్రము పనికి మాలినటువంటి అందహీనంగా భ్రష్టు పట్టినటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? పౌలు భక్తుడు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు? క్రీస్తు సారూప్యము రావాలని చెప్పి పోరాటం చేసినట్టుగా చెప్తాడు. ఇక్కడ మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం పదకొండవ పన్నెండు వచనాలు చూసినట్టయితే మనం చదవగలము. అంతేకాకుండా అదే ఐదో అధ్యాయంలో మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఏం చెప్తుందనంటే అక్కడ కింది వచనాల నుంచి మనం కొంత చదువుదాము. సరే, ఇరవై ఐదు నుంచి చదువుకుంటూ పోదాం. పురుషులారా, మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడత అయినను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకున్న వాళ్ళని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అర్పించుకుని. అంటే ఒకటే మాట, యేసుక్రీస్తుకు తగినటువంటి వధువు కన్యగా లేకపోతే పెండ్లి కుమార్తెగా తయారు చేసుకోవాలని చెప్పి దేవుడు యేసు ప్రభు కోరుకున్నాడట. అందుకొరకు యేసు ప్రభు ఏమని ఈ యొక్క సంఘానికి ఎలాంటి రూపునివ్వాలని చెప్పి కోరుకున్నాడనంటే, కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను పరిశుద్ధంగా ఉండటానికి, నిర్దోషమైనదిగా ఉండటానికి, మహిమ గలదిగా ఉండటానికి వాక్యముతో ఉదక స్నానం చేత కడగబడినటువంటి దానిగా ఉండాలని చెప్పి కోరుకున్నాడట.
మరి ఒక సేవకు కూడా అలాగనే కోరుకోవాలి. పౌలు భక్తులు కూడా ఏమన్నాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకుని అంటుంటే క్రీస్తు పోలినట్టుగానే పౌలు భక్తుడు ఆలోచిస్తున్నాడు. క్రీస్తు పోలినట్టుగానే పౌలు భక్తుడు నడుస్తున్నాడు. నడుస్తుంటున్నప్పుడు పౌలు భక్తుడు ఏమని కోరుకుంటున్నాడంటే క్రీస్తు సారూప్యం మీలో రావాలని చెప్పి పోరాటం చేశాడు. మరి నేటి దినాల్లో క్రీస్తు సారూప్యం రావాలని పోరాటం చేస్తున్నారా సేవకులు అంటే లేదు. ఎందుకంటే వారు ఎలా చేస్తున్నారంటే సంఘాన్ని కలంకంగాను, ముడత అయినటువంటిది గాను, అంతేకాకుండా దోషభరితంగాను, మహిమ లేనటువంటిది గాను, అంతేకాకుండా అపవిత్రమైనది గాను, అన్ పరిశుద్ధత లేనటువంటిది గాను, అగ్లిగా అంటే అందహీనంగా తయారు చేస్తున్నారు అన్నమాట. ఆధ్యాత్మికమైనటువంటి అందహీనము వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న సేవకులకు నాడున్నటువంటి సేవకులకు చాలా తేడా ఉంది. పౌలు భక్తుడైతే సంఘం కోసము ప్రాణం పెడితే, యేసు ప్రభు సంఘం కోసము ప్రాణం ఇస్తే, పూర్వమందు ఉన్నటువంటి వారందరూ కూడా సేవకులు పేతురు లాంటి వాళ్ళు సంఘ సంఘాల కొరకు ప్రాణాలు ఇస్తే, నేటి దినాల్లో సేవకులు సావగొడుతున్నారు. నేటి దినాల్లో సేవకులు సావగొడుతున్నారు. పూర్వకాలంలో సేవకులు ఏమైనా ఏమైనటువంటి వారనంటే సేవ అంటే సావురా అని అన్నారు. కానీ నేటి దినాల్లో ఈ సేవకులు ఏమంటున్నారు అంటే అసలు ఈ ఈ సేవకులను చూసి నేటి నేటి దినాల్లో ఉన్న విశ్వాసాలు ఏమంటున్నారంటే ఆ సేవకుడు కాదురా సావగొట్టేటువంటి వాడు వాడు అన్నట్టుగా అయిపోతుంది అంటున్నారు. అంటే ఇంతటి మార్పు అనేటువంటిది వచ్చేసింది ప్రజల్లో. ఎందుకనంటే నేను ఎందుకు ఈ యొక్క సేవకుని గురించి నేను మాట్లాడుతున్నానంటే సేవకునితోనే ప్రారంభమవుతుంది, సేవకునితోటే ఎండ్ అవుతుంది. కాబట్టి ప్రతి పనికి సేవకుడే బాధ్యత వహించవలసిందిగా ఉన్నది. బైబిల్ వచనాలు కూడా తెలియపరుస్తుంది, సేవకుడే బాధ్యత వహించవలసిన పరిస్థితి ఉంటుందన్నమాట. అందరికేమో కంతు శిక్ష అయితే సేవకులు రెండంతల శిక్ష అని చెప్పి రాయబడ్డది. కాబట్టి సేవకులారా, విశ్వాసులారా, కాస్తంత మనసు పెట్టి ఈ దినాల్లో కొద్దిగా కొద్దిగా ఆత్మీయతను పెంచుకోండి. మనస్సాక్షి ఏం బోధిస్తుందో అది చేయండి. కాబట్టి మనస్సాక్షిని చంపుకొని మీరు చేసేటువంటి పాపాలు ఇంత అంత కాదు. కాబట్టి మనస్సాక్షి ఇది మంచి చేస్తే అది మంచిగా చెడా అని చెప్పి మనకు బోధించినప్పుడు మంచి అయితే మంచి చేయి, చెడు అయితే చెడు చేయి. నీ మనస్సాక్షి చెడు అని చెప్పినప్పుడు కూడా నువ్వు బలవంతంగా నువ్వు ఆ పాపమును చేస్తున్నప్పుడు నువ్వు ఏ ఏమాత్రం కూడా మంచి వ్యక్తి కాలేవు. ఎందుకంటే మనం మనస్సాక్షి మనం మంచిగా చెడు అనేది మనకు బోధిస్తుందని చెప్పి బోధించడానికి దేవుడు పెట్టాడు. కాబట్టి ఈ విజ్ఞత కలిగి మంచి సేవ చేసినప్పుడు మంచిగా ఉంటుంది. లేకపోతే నేటి సమాజం అంతా కూడా, క్రైస్తవం అంతా కూడా భ్రష్టు పట్టిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు క్రీస్తు కోరుకున్నటువంటి విధంగానే సంఘం తయారైతే క్రీస్తుని పోలే ఉంటుంది సంఘం.
కాబట్టి తన వధువు సంఘం ఏదైతే ఉన్నదో తనను పోలే ఉండాలని చెప్పి యేసు ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి నేటి దినాల్లో మనం క్రీస్తును ప్రపంచానికి చూపించాలి, క్రీస్తును మనం తయారు చేయాలి సంఘాన్ని, క్రీస్తునే మనం తయారు చేయాలి సంఘాన్ని. కాబట్టి ఇది మన మీద బాధ్యత ఉండి ఉన్నది. సేవకులైనటువంటి వారందరికీ అదే బాధ్యత ఉన్నది. విశ్వాసులు కూడా అందుకోసం సహకరించేటువంటి వారుగా ఉండాలని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.